శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మిత్రులందరికీ కూడా సాదర స్వాగతం. ఈనాడు బ్రహ్మశ్రీ తోలేటి సీతారామయ్య పంతులు గారు రచించినటువంటి శ్రీ గణనాథాభ్యుదయం యొక్క ద్వితీయ భాగాన్ని, అంటే ఉత్తరార్థాన్ని ఇవాళ మనం చదువుకుంటూ కావ్య సంపూర్తి చేసుకుంటున్నాం. ముందుగా అమ్మా కస్తూరి గారు శుక్లాంబరధనం అనేసి మొదలెట్టండి. ప్రార్థన చేయట్లేదు, శుక్లాంబరధనం అని ప్రారంభించండి.
అలా గురుగారు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ ఆ సర్వకార్యేషు సర్వదా. వినిపించిందా గురుగారు?
బ్రహ్మాండంగా వచ్చింది. అయితే
గబగబా పద్యాలు పాడేస్తా.
మీరు ఏదో ఒకటి పని అవ్వడం కావాల్సింది.
శ్రీ విజయనగరవాస పావన చారిత్ర రామ పాదాంబుజ సంసేవా పర పవనాత్మజ సేవక మానస విహార శ్రితమందార. దేవా అవతరింపుము శౌనకాది మహర్షీశ్వరులకు మాతండిట్లని చెప్పదొడంగే. మరికొన్ని దివసములకు పరువడి జనుదెంచె భాద్రప్రద మాసంబున్ ధరణిన్ సమస్త జనములు కరిముఖునిన్ పూజ సేయ
అది తిని అవతల పడకుండా వీళ్ళు ఫోన్ చేశారు.
కావలెననుచున్. వసుధ బ్రహ్మక్షత్ర వైశ్య శూద్రాదులు కడు భక్తి దమని జాగారములను లలిత రసాల పల్లన తోరణములచే కదలికా స్తంభ సంఘంబు చేత రమణీయ మౌక్తిక రంగవల్లికలచే శృంగారమునరించి శ్రీయుతముగా బహువిధ సుమదళ ఫలజయంబును గూర్చి మోదకాదికములు మోదమలరా. పక్వమునరించి శ్రీ విఘ్నపతిని భక్తియుక్తమొప్పంగా ప్రార్థింపనురుతరముగా భూమిని జనులకెల్ల నబ్బురముగాగా అందరికి నన్ని రూపులై హరిని సుతుడు. సాక్షాత్కరించిన అఖిల జనంబులాగజముఖుని సభక్తికంబుగా పూజించి మోదకాది భక్ష్యంబులు సమర్పించిన. ధన్యవాదములు గురుగారు, అంతవరకే ఉంది. మీ మాట వినిపించట్లే, మాట వినిపించట్లే.
మోదకాదంబులను సమర్పించిన అలా వాయిస్ అలా రావాలి వచనం.
సమర్పించిన సరే సరే,
స్టైల్ చెప్తున్నాను.
అదే అండి, మళ్ళీ చదవనా?
అక్కర్లేదు, పురాణాలు అది చదివేటప్పుడు చూడండి వాళ్ళు చెప్తుంటారు, ఆ బాణీలో రావాలన్నమాట. నేర్చుకుంటే పెద్ద కష్టమేం కాదు. అమ్మ నా లిస్ట్ అంతా పోయింది ఇక్కడ, కరప్షన్ అయిపోయింది.
సరే గురు.
ఈ కరప్షన్ అవడం వల్ల అమ్మ ఇప్పుడు వాసారమణి గారు అనుకుంటాను, తర్వాత బెల్లంపల్లి అనుకుంటాను.
రమణి, వాస రమణి.
నమస్కారం గురువు గారు, వినపడుతుందండి?
వినిపించిందా లేదా అక్కయ్య? వినిపించిందా సరిగ్గానే?
వినిపించిందండి, వినిపించింది.
వినిపించింది, బ్రహ్మాండంగా వినిపించింది.
సరే సరే, thank you.
ఇప్పుడు రమణి, వాస రమణి.
కొంచెం చూసుకోండి అమ్మా. అంటే ఈ రేపటి
నమస్కారం అమ్మగారు, వినపడుతుందా అండి?
అలాగే అలాగే
ఓకే, రేపటి దానికోసం ఈ లిస్ట్ అంతా మార్చేశాను, దానివల్ల నాకు ఎవరో ఇప్పుడు తెలియదు. అది
అలాగేనండి, అలాగే. రమణి.
అమ్మగారు వినపడుతుందా అండి?
వినిపిస్తాను బ్రహ్మాండంగా.
ప్రతి ఇంటన్ గణనాయకుండు ముదముప్పన్ను మోదకంబుల్ వెసన్ మితిమీరంగ భుజించి తృప్తి సనకన్ మేలైన భక్ష్యంబులున్ కుతుకం గొప్పగా మూటగట్టుకొని చేకొంచున్ మహోల్లాస సంయుతుడై ప్రేంచుచు వచ్చెనంతటను సూర్యుండేగనస్తాద్రికిన్. అపర దిక్కున కెంజాయలతిశయిల్లే వృక్షముల జేరి రొద చేసే విహగ సమతి మినుకు మినుకున తారకల్ మింట బుడమే బాలచంద్రుడు పొడసూపె పశ్చిమమున. ఆ సమయంబునందున గజాస్యుండు మోదయుతాత్ముడౌచు కైలాసము చేరగాజని కళానిధి జూటిని శైల జన్మహోల్లాసముతో కనుంగొని ఇలా స్థలి సాగిలి మృక్కబోవ గౌరీ సుసుతు గర్భమొయ్యన ధరిత్రికి మోసి కరాబ్జ పాదముల్ వీసము భూమి కంద కను వెనుకకు ముందుకు తూగుచుండగా.
తొగల చెలికాడు గని నవ్వగ గజముఖు గర్భమవిసి వసుధ దొరగే వింతగ మోదక నిచయంబును జగమందున రాజ దృష్టి సామాన్యం వే. ధన్యవాదాలు గురువు గారు. నమస్కారం.
బాగుంది, బాగుందమ్మా. తర్వాత డాక్టర్ పిల్లల లీల గారు.
సభకి నమస్కారము, గురువు గారికి నమస్కారము. శ్రీ తోలేటి సీతారామయ్య పంతులు గారు రచించిన శ్రీ గణనాథ అభ్యుదయము ఉత్తర భాగంలోని నేను చదవబోయేది ముందుగా వచనం. ఇట్లు గర్భం భవిసి వివశుండై ధరాతలంబునంబడి మూర్ఛిల్లిన గజాననుంగాంచి మంచుమల పట్టి సంచలితాత్మయగుచు మనంబున క్రోధ శోకంబులు బెనగొన ఆ క్షణంబున కృపాకరు వీక్షించి తీక్షణంబుగా ఇట్లనియే. గీత పద్యం 11. ఓ గురు,
అమ్మా, మీరు 9వ పద్యం కూడా చదవాలమ్మా.
తొమ్మిదో పద్యం రమణి చదవలేదా?
చదవలేదు. కంద పద్యం చదవాలి.
అవునా? అయితే
మీరు చదవండి విమల గారు,
ఆ
లేదా మీరు చదవండి ఆ వదిలేసిన పద్యం.
చదివారండి, చదివారండి,
చదివారండి, చదివారు,
చదివారండి,
వదిలేరా?
చదివారండి, 9 చదివారండి.
చదివారు.
10 నుంచి చదవండి అమ్మా లీల గారు.
10 వచనం వచ్చిందమ్మా, మళ్ళీ చదవమంటారా?
చదవండి.
మీకేం వస్తే అదమ్మా. ఇప్పుడు ఇగో విమల గారు ఉన్నారు, ఆవిడ ఇప్పుడు చెక్ చేసేట్టు చేస్తే ఆవిడకి వచనం తగిలింది. మంచి బాగా చదవండి విమల గారు, వచనం తగిలింది మీకు.
వచనము.
చదవండి.
ఇట్లు గర్భం భవిసి వివశుండై ధరాతలంబునంబడి మూర్ఛిల్లిన గజాననుంగాంచి మంచు.